అందరికీ జై శ్రీరామ్. హన్వాడ నేచురల్ మట్టి పాత్రల తయారీ బనగానపల్లికి అయితే మాల్ నింపుతున్నాము. మొత్తం అయితే నింపేసినాము. ఇట్లా గడ్డి వేసి వాళ్ళే తీసుకొచ్చారు, గడ్డి వేసేస్తున్నాం అన్నట్టు. ఇవన్నీ మూతలు, వాటిపైన కుండలు ఉన్నాయి. మొత్తం అట్టిక మొత్తం అయితే అటికలు లీటర్ ఫిష్ నుంచి నాలుగు లీటర్ల ఫిష్ వరకు, లీటర్ అటక నుంచి నాలుగు లీటర్ల అటక వరకు, ఇంకా ఎనిమిది లీటర్ల వరకు ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర. మీరు అక్కడ బనగానపల్లికి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వెళ్ళి. మొత్తం లోడ్ అయితే అయిపోయింది.
అన్న అడుగు అంటే ఎట్లున్నది అన్న, ఎట్లా అనిపిస్తుంది?
అన్న మీరు అడ్రస్ అది చెప్తే మీకు కూడా దగ్గరికి వచ్చి తీసుకుంటారు మీ దగ్గరికి వచ్చి.
మాది బనగానపల్లి కాలేజీ కాడ, గవర్నమెంట్ కాలేజ్ ఎదురుగా.
బనగానపల్లి కాలేజ్ ఎదురుగా ఉందంట, గవర్నమెంట్ కాలేజ్ దగ్గర. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గర ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి తీసుకోండి. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్.
అన్న, నీకు మాల్ ఎట్లా నచ్చింది?
మాల్ సూపర్ నచ్చింది నాకు. మాల్ హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది.
ఫినిషింగ్ ఎట్లున్నది?
ఫినిషింగ్ ఫినిషింగ్ సూపర్ ఉంది.
ఒకసారి చూపించాను వాళ్ళకి.
Twenty four hours guarantee mall వాడిన తర్వాత.
ఇది అయిపోయింది, ఇది ఇది అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, బండి అయితే లోడ్ అయిపోయింది. ఇంకా ఇవి మొత్తం నింపేటివి ఉన్నాయి, ఇంకా ఇంకా కొన్ని ఈ మూతలు ఇవన్నీ వాటిపైన మూతలు. మీ సైడ్ దాకలు అంటారా ఏమంటారా వీళ్ళ పైన మొత్తం అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అందరికీ.